RARAJU కవితలు. నేను అనేక సందర్భాలలో వ్రాసిన కవితలు ఒక సంకలనంగా తీసుకొని వచ్చాను. అందులో ఉగాది, సంక్రాంతి మొదలగు పర్వదినాలలో కూడా కొన్ని కవితలు వ్రాశాను. వాటిని జానపద కవితలుగా ప్రయోగాత్మకంగా వ్రాశాను. అవి ఇప్పుడు మీకోసం. వాన కురిస్తే పండుగ, వాన కురిస్తే పండుగ, ఉగాది పాట, వానపాట, జానపద కవిత. విక్రమ ఏడాదిలో వానదేవుడా, కురిపించు వానలు వానదేవుడా. విక్రమ ఏడాదిలో వానదేవుడా, కురిపించు వానలు వానదేవుడా. ఎన్నికల్లో హామీలు వానదేవుడా, పనికి మాలిన హామీలు వానదేవుడా. మంచినీటి పథకాలు హామీలు వానదేవుడా, సాగునీటి పథకాల హామీలు వానదేవుడా. అవి నీరుగార్చిన పథకాలే వానదేవుడా, అవి ఎండమావులే వానదేవుడా. నూతులు వద్ద బిందెలు వానదేవుడా, చేద నీరు లేదు వానదేవుడా, చేద నీరు లేదు వానదేవుడా. మూతులు తడవు వానదేవుడా, బోరు వద్ద బకెట్టులు వానదేవుడా, బోరున జనం ఏడుపులు వానదేవుడా, కన్నీరే మిగిలింది వానదేవుడా. పంట కాలువల్లో నీరు లేదు వానదేవుడా, పంట నాశనం వానదేవుడా, ఆకలి మంటలు వానదేవుడా, ఆర్ప నీరు లేదు వానదేవుడా. సముద్ర తీరవాసం వానదేవుడా, సముద్ర తీరవాసం వానదేవుడా, తాగునీరు లేదు వానదేవుడా, గుండె సంద్రమయ్యే వానదేవుడా. విక్రమ ఏడాదిలో వానదేవుడా, కురిపించు వానలు వానదేవుడా. ప్రమాదిలో వానలేవు వానదేవుడా, ప్రకృతి పులకరించలేదు వానదేవుడా, వేప చెట్లు పూయలేదు వానదేవుడా, మామిళ్ళు కాయలేదు వానదేవుడా, మామిళ్ళు కాయలేదు వానదేవుడా, కోయిలలు కూయలేదు వానదేవుడా, ఇంకేం ఉగాది పండుగ వానదేవుడా. బడ్జెట్ అంతా లోటే, ఉప్పు బెల్లాలు కొనలేము వానదేవుడా, చింతపండు కొన చింతే వానదేవుడా, చింతపండు కొన చింతే వానదేవుడా, ఇంకేం ఉగాది పండుగ వానదేవుడా, వాన కురిపిస్తేనే పండుగ వానదేవుడా. పంటలు పండాలి, వానదేవుడా, కూలి నాలి దొరకాలి వానదేవుడా, పేద సాద బ్రతకాలి వానదేవుడా, మా కడుపులు నిండాలి వానదేవుడా, వాన కురిస్తేనే పండుగ వానదేవుడా, అప్పుడే అసలైన పండుగ వానదేవుడా. గమనిక: 2000 సంవత్సరంలో శ్రీ కళాకౌముది కళా సంఘములో ఈ కవిత చదివి వినిపించాను. తర్వాత సహృదయ సాహితి ఉగాది కవి సమ్మేళనం ఏవికే కాలేజీ గాజువాకలో నిర్వహించినప్పుడు కవిత చదివి వినిపించాను. ఆఖరి సంక్రాంతి, ఆఖరి సంక్రాంతి, సంక్రాంతి పాట, గొబ్బి పాట, జానపద కవిత. గొబ్బిళ్ళో గొబ్బిళ్ళని పాడరమ్మ గొబ్బియ్యళ్ళో, గొబ్బియ్యళ్ళో గొబ్బియని పాడరమ్మ గొబ్బియ్యళ్ళో, పండగలు పబ్బాలు ఇక లేవు గొబ్బియ్యళ్ళో, ఇదే ఆఖరి సంక్రాంతి పండుగ గొబ్బియ్యళ్ళో. పుష్యమాసం వచ్చింది గొబ్బియ్యళ్ళో, పువ్వులు పూయించింది గొబ్బియ్యళ్ళో, హేమంతం వచ్చింది గొబ్బియ్యళ్ళో, బంగారు పంట వచ్చింది గొబ్బియ్యళ్ళు, ఉత్తరాయణం వచ్చింది గొబ్బియ్యళ్ళు, ఉత్తమమైన పుణ్యం తెచ్చింది గొబ్బియ్యళ్ళు, భోగి పండగొచ్చింది గొబ్బియ్యళ్ళు, భోగి మంటలు తెచ్చింది గొబ్బియ్యళ్ళు, సంక్రాంతి వచ్చింది గొబ్బియ్యళ్ళు, సంబరాలు తెచ్చింది గొబ్బియ్యళ్ళు, కనుమ పండగొచ్చింది గొబ్బియ్యళ్ళు, కర్షక పండగొచ్చింది గొబ్బియ్యళ్ళు, పొలాల పంట వచ్చింది గొబ్బియ్యళ్ళు, పాలు పెరుగు పెంచింది గొబ్బియ్యళ్ళు, రంగవల్లులు తెచ్చింది గొబ్బియ్యళ్ళు, గొబ్బి పూలు తెచ్చింది గొబ్బియ్యళ్ళు, తలంటి స్నానాలు చేయించింది గొబ్బియ్యళ్ళు, నూతన వస్త్రాలు కట్టించింది గొబ్బియ్యళ్ళు, పాతకి మంగళం పాడింది గొబ్బియ్యళ్ళు, కొత్తకి స్వాగతం పలికింది గొబ్బియ్యళ్ళు, పెద్దల పండగ వచ్చింది గొబ్బియ్యళ్ళు, తర్పణాలు విడిపించింది గొబ్బియ్యళ్ళు, పిండి వంటలు వండించింది గొబ్బియ్యళ్ళు, పిండాలు పెట్టించింది గొబ్బియ్యళ్ళు, దాన ధర్మాలు చేయించింది గొబ్బియ్యళ్ళు, విశేష పూజలు చేయించింది గొబ్బియ్యళ్ళు, పాపలకి రేగిపళ్ళు పోయించింది గొబ్బియ్యళ్ళు, పాపకి కొత్త పరికిని కట్టించింది గొబ్బియ్యళ్ళు, కోడి పందాలు తెచ్చింది గొబ్బియ్యల్లో, పొట్టేళ్ల పందాలు తెచ్చింది గొబ్బియ్యల్లో, హరిదాసులతో పాడించింది గొబ్బియ్యల్లో, బుడబొక్కలోళ్లతో భవిత చెప్పించింది గొబ్బియ్యళ్ళు, కూతుర్ని పిలిపించింది గొబ్బియ్యల్లో, అల్లుల్ని పిలిపించింది గొబ్బియ్యల్లో, మాఘమాసంలో నా పెళ్ళి లగ్నం గొబ్బియ్యల్లో, మాఘమాసంలో నా పెళ్ళి లగ్నం గొబ్బియ్యల్లో, నా మామతో పెళ్లి సంబంధం గొబ్బియ్యల్లో, నా మామ విదేశాల్లో ఉద్యోగం గొబ్బియ్యల్లో, నేను దేశం వదిలి వెళ్ళాలి గొబ్బియ్యల్లో, పండగలు పబ్బాలు ఇక లేవు గొబ్బియ్యల్లో, ఇదే ఆఖరి సంక్రాంతి పండుగ గొబ్బియ్యల్లో. గమనిక: 1999 శ్రీకళాకమితి కళాసంగమంలో చదివి వినిపించాను. మరోసారి సహృదయ సాహితీ సంక్రాంతి కవి సమ్మేళనం రాష్ట్ర సమాచార కేంద్రం విశాఖపట్నంలో 1999లో చదివి వినిపించాను. వృషలో కోయిలమ్మ, వృషలో కోయిలమ్మ ఉగాది పాట, కోయిలమ్మ పాట, జానపద కవిత. చెట్టు చామ చిగిర్చే కోయిలమ్మ, ప్రకృతి పులకరించే కోయిలమ్మ, బ్రతుకున కొత్త ఆశ పుట్టే కోయిలమ్మ. చెట్టు చామ చిగిర్చే కోయిలమ్మ, ప్రకృతి పులకరించే కోయిలమ్మ, బతుకున కొత్త ఆశ పుట్టే కోయిలమ్మ. వృషలో పశు సంపద కలిగలే కోయిలమ్మ, వ్యవసాయం వృద్ధి చెందులే కోయిలమ్మ, నందివాహనుడు శుభం చేయునులే కోయిలమ్మ. మ్యాచ్ ఫిక్సింగ్ ఆటలొద్దు కోయిలమ్మ, కరణం మల్లేశ్వరులు కావాలి కోయిలమ్మ, కరణం మల్లేశ్వరులు కావాలి కోయిలమ్మ, విశ్వనాథ్ ఆనందులు కావాలి కోయిలమ్మ. ప్రజల్లో నాడు బోఫర్స్ కూతలు కోయిలమ్మ, పార్లమెంట్లో నేడు తెహల్కా కూతలు కోయిలమ్మ. ప్రభుత్వాలు ఏవైనా అవినీతి పాలనే కోయిలమ్మ, విక్రమలో భూకంపాలకు భయపడ్డాం కోయిలమ్మ, పంజాబ్ రైలు ప్రమాదాల ప్రయాణాలొద్దులే కోయిలమ్మ, వరద బాధలు లేని వర్షాలు కావాలి కోయిలమ్మ.
భారతీయ వనిత ప్రియాంక చోప్రా ప్రపంచ సుందరిలే కోయిలమ్మ. భారతీయ మహిళ లారా దత్తా విశ్వసుందరిలే కోయిలమ్మ. మానవ యత్నం మీర్లా విజయం కావాలి కోయిలమ్మ. మానవ యత్నం మీర్లా విజయం కావాలి కోయిలమ్మ. గమనిక: 2001లో శ్రీకళాకమితి కళాసంగమంలో చదివి వినిపించాను. తర్వాత ఏవికే కాలేజీలో గాజువాకలో సహృదయ సాహితీ ఉగాది కవి సమ్మేళనంలో 2001లో చదివి వినిపించాను. రాష్ట్ర సమాచార కేంద్రం విశాఖపట్నంలో విశాఖ సాహితీ రాష్ట్ర సమాచార కేంద్రంలో నిర్వహించిన కవి సమ్మేళనంలో చదివి వినిపించాను 2001లో. 2001లో బిహెచ్వివి క్లబ్లో ఈ కవితను మళ్ళీ చదివి వినిపించాను. ఉగాది కవి కోకిలలు. ఉగాది కవి కోకిలలు. కవిని కావాలని నేను కాగితం తీశాను. కవిని కావాలని నేను కాగితం తీశాను. కలం జులిపించాను, కవిత రాశాను. పంపాను ఓ పత్రికకి, తిరిగొచ్చింది. అది కవిత్వం కాదని కసిత్వం అని తేలింది. నేను కవిని కాలేదు. కవిని కావాలని నేను మళ్ళీ కవిని కావాలని నేను కాగితం తీశాను, కలం జులిపించాను, ప్రేమలేఖ రాశాను. పంపాను పక్కింటి పుత్రిక్కి. తిరుగుబాటు జరిగింది. అది కవిత్వం కాదని పైత్యం అని తేలింది. నేను కవిని కాలేదు. మళ్ళీ కవిని కావాలని నేను కాగితం తీశాను, కలం జులిపించాను, కవిత రాశాను. ఉగాది సభలో చదివాను, రాళ్ళు చెప్పులు పడలేదు. చివరికి నేను కవినయ్యాను. అందరిలా ఉగాది కవినయ్యాను. ఉగాది కవి కోకిల్లా ఆనాటి నుంచి కూతలు కూస్తున్నా నేను కవిని అయ్యాను కదా. గమనిక: కోకిల మాసపత్రిక నిర్వహించిన 1998 సభలో సుధా హోటల్లో గాజువాకలో అప్పటికప్పుడు రాసిన కవిత ఇది. శ్రీకళాకమితి కళాసంగంలో కూడా ఈ కవిత చదివి వినిపించాను. తర్వాత తాడేపల్లిగూడెం సాహిత్య సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్నప్పుడు కూడా ఈ కవిత చదివి వినిపించాను. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.